ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మంచి మనసున్న మహారాజు. మా అన్నకు తగ్గట్టుగానే మా వదినమ్మ కూడా వచ్చింది. ఇద్దరు కూడా పది మందికి సహాయం చేయాలి, మనకు భగవంతుడు ఇచ్చిన కొద్దో గొప్పలో దేవాలయాలకు కానీ అన్నిటికీ కూడా ఖర్చు పెడుతూ మంచినీటికి సంబంధించి జిల్లాలో వంద ఆర్ఓ ప్లాంట్లు పైన ప్రభాకర్ అన్న ఇచ్చారు. చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ అది ఖర్చు పెట్టేదానికి మనసు ఒప్పుకోదు. ఆ విధంగా కాకుండా పది మందికి మనం సహాయం చేయాలి, దేవుడు మనకి ఇచ్చిన దాంట్లోనని చెప్పి మంచి మనసున్న మహారాజు మా ప్రభాకర్ అన్న.
నువ్వు మాట్లాడతావా విజయసాయి రెడ్డి గారి గురించి? నీకు అర్హత లేదు, ఆ స్థాయి లేదు, నువ్వేందో నీ అంత చిల్లరగాడు ఈ జిల్లాలో ఎవరు లేరు.
కోవూరు నియోజకవర్గంలో రెండు నెలల క్రితం వరకు మాతో తిరిగాడు, మమ్మల్ని దేవుళ్ళు అన్నాడు. ఈ రోజు మమ్మల్ని ఇట్టు మాట్లాడుతున్నాడు. అదంతా ప్రజలు చూస్తున్నారు. మీకు అందరికీ తెలుసు కామాక్షమ్మ ఎంత పవర్ఫుల్లో. ఆమె చూస్తూ ఉంది ప్రసన్నపడే ప్రతి ఆట. ఆమె అతనికి సమాధానం చెప్పదు, నేను సమాధానం చెప్పక.